హాయ్, నేను మీ Rayudu. Welcome to Rayudu wings. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. ఇంకేంటి మరి, ఈరోజు అఘోర స్వామి సమాధి మీద కట్టిన శివాలయం చూడడానికి వచ్చాము. మీకు కూడా చూపిద్దామని చేస్తున్నాను ఈ వీడియో. ముందుగా ఇది ఆలయ ప్రాంగణము, ఇది గేట్ ఎంట్రన్స్. అక్కడ ఆటో నిలబెట్టినాం, చూడొచ్చు మీరు. ఇంకా నిర్మాణం పనుల్లో జరుగుతుంది దేవాలయము, అందుకే పూర్తి హంగులు కనపడవు. ఇది మొత్తం పది ఎకరాల్లో ఉంది దేవస్థానము. రండి దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇదేనండి శివుని దేవస్థానము. అఘోర సమాధిపై నిర్మించారన్నమాట దీన్ని. ఇది ఇక్కడ వాళ్ళది కాదు, కావున ఎక్కడి నుంచో ఆయన ఇక్కడ వచ్చి సమాధి అయ్యారన్నమాట. దానిపైన శివాలయం నిర్మిస్తున్నారు. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంది ఈ కట్టడము. ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళంతా హిందీ వాళ్ళే, ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరూ లేరు. తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి దీని ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కునేవాడిని. కానీ హిందీ వాళ్ళు అవడంతో మనకు పెద్దగా హిందీ రాదు. వచ్చి రాని హిందీతో మేనేజ్ చేశాను అనమాట. మొదట్లో చూడ్డానికి కూడా వదలలేదు, లోపలికి గేట్లోనే ఆపేశారు. తర్వాత రిక్వెస్ట్ చేసుకుంటే కానీ చూడ్డానికి అలౌ చేశారనమాట. బయట నుంచి శివాలయం ఇలా ఉంది, దగ్గరికి వెళ్ళి చూద్దాం. చిన్న నీటి కొలను కట్టారు ఇక్కడ. ఇక్కడ వినాయకుని ప్రతిష్ఠిస్తారంట. ఏ గుడికైనా ముందు వినాయకుడే ఉంటారు. గుడి మీద సూర్యకాంతి పడుతుంది. ఆ కెమెరాలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ చూడ్డానికైతే అందంగా కనబడుతుంది. దగ్గరికి వెళ్ళి చూద్దాం. గుడి గేట్లు ఓపెన్ లేవు, అన్నీ క్లోజ్ చేస్తున్నారు. చెక్క వాకిళ్ళు అన్నీను. వుడ్ అది ఏం చెక్క అనేది తెలియదు.
ఇదేనండి లోపల విగ్రహం. అది శివుని విగ్రహమా అఘోరి విగ్రహమా అన్నది తెలియదు మనకు. ఇక్కడ ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఆయన నేనైతే అఘోరి స్వామి అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అది ఏం స్వామి అన్నది మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పండి. మీ విలువైన కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మా వాళ్ళంతా ఆల్రెడీ రౌండ్ వేసేసారు గుడి. ఇది బయట స్థలం, గుడి ముందర ఉన్న స్థలం ఇదంతా ఇంకా రెడీ చేస్తున్నారనమాట. పూర్తిగా గుడి రెడీ అయినాక ఒక వీడియో చేద్దాం తప్పకుండా. ప్రస్తుతానికి ఇది ఫ్రెండ్స్ గుడి వివరాలు మనకు తెలిసినంత మటుకు. ఇది కడప టు బెంగళూరు హైవే, అలాగే హైదరాబాదు హైదరాబాద్ కూడా క్రాస్ అవుతుంది, అనంతపూరు హైదరాబాద్. మీరు ఎప్పుడన్నా ఈ రూట్లో వెళ్తే ఒకసారి దర్శనం చేసుకోండి. ఇది హైవే చూడొచ్చు మీరు. ఇంకా నిర్మాణ పనులు జరుగుతూనే ఉన్నాయి. గత సంవత్సరం నుంచి జరుగుతూనే ఉన్నాయి ఈ పనులు. ఎప్పటికైపోతాయేమో. అంతే ఫ్రెండ్స్, వీడియో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.